కొయ్ కోయ్ కోడిని
ఇంకెక్కడ కోడిని కోసేది? బర్డ్ ఫ్లూ వచ్చి చికెన్ తినడమే మానేశాం. సరిగ్గా ఉడికించి తింటే ఏం కాదని డాక్టర్లు చెప్తున్నా, మనకు కూడా మనసులో తినాలనే ఉన్నా మళ్ళీ ఏదైనా అవుతుందేమో అనే చిన్న భయం తినకుండా చేస్తోంది. అదే ఒకప్పుడైతే సండే వచ్చిందంటే చాలు పొద్దున్నే లేచి చికెన్ షాపుల ముందు క్యూ కట్టేసేవారు. అయినా సండే ఏంటి, చికెన్ తినడానికి ఆ డే ఈ డేతో అసలు సంబంధమే లేదు. కానీ ఆదివారం అయితే అందరికీ హాలిడే, ఏ ఉరుకులు పరుగులు ఉండవు. కాబట్టి ఫ్యామిలీ అంతా కలిసి కూర్చుని చికెన్ తింటే అదో తృప్తి. ఎన్ని వెరైటీ వంటకాలున్నా నోటికి రుచినిచ్చి మనసుకి హాయినిచ్చేలా కడుపు నిండా తినాలంటే చాలా మందికి ఫస్ట్ గుర్తొచ్చేది చికెనే. ఇక బ్యాచిలర్ బాబులకైతే చికెన్తో విడరాని సంబంధం ఉంటుంది. ఎగ్జామ్లో పాస్ అయినా ఫెయిల్ అయినా, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినా కాకపోయినా, ఇంట్లో వాళ్ళు పొగిడినా తిట్టినా, అందరూ మనతో ఉన్నా ఎవరు మనల్ని పట్టించుకోకపోయినా, మొత్తంగా బాధ వచ్చినా సంతోషం వచ్చినా ఏ చికెన్ బిర్యానీనో చికెన్ మంచూరియానో ఉండాల్సిందే. ఇక హైదరాబాద్లో ఉండేవాళ్ళైతే ఎంత తిన్నా బోరు కొట్టింది ఏదైనా ఉందంటే అది చికెనే. ఏ సందులోకి వెళ్ళినా ఏ టైంలో వెళ్ళినా చికెన్ దొరుకుతుంది. అర్ధరాత్రైనా అర్థం లేని సందర్భమైనా చికెన్ లాగించేయాల్సిందే. అంతెందుకు, మీరు ఏ రెస్టారెంట్కో వెళ్ళినప్పుడు మెనూ కూడా చూడకుండా ఫస్ట్ ఆర్డర్ చేసేదేంటి? ఆహా, ఏంటని అడుగుతున్నా. 100కి 90 మంది నోట్లో అలా నానేది చికెన్ బిర్యానీనే. ఆ బిర్యానీ మన టేబుల్ మీదకి రాగానే ఆ చికెన్ పీస్ అలా తీసి నోట్లో పెట్టుకుని కళ్ళు మూసుకుని వాహ్ అనేయచ్చు. అది చికెన్ పవర్ అంటే. చికెన్ తిని తిని మనకు ముక్కలేనిదే ముద్ద దిగదు అనే స్టేజ్కి వచ్చేసాం. ఇప్పుడు ఆ మాయరోగం ఏదో వచ్చి కోళ్ళన్నీ చచ్చిపోయాయి, చికెన్ తినకుండా అయిపోయింది. లేకపోతే ఈ పాటికి మన కిచెన్లో నుంచే కాకుండా వీధిలో దాదాపు అన్ని ఇళ్లలో నుంచి కోడి కూర గుమగుమలు మన కడుపుని నింపేసేవి. ఇప్పుడు చికెన్ లేదంటే అసలు సండే సండేలోనే లేదు, ఏదో వెలితిగా అనిపిస్తోంది. అయినా ఏం చేయలేని పరిస్థితి. ఏం చేద్దాం, ఇంకొన్ని రోజులు ఏదో ఒకటి తిని బతికేయాల్సిందే. ఈ బర్డ్ ఫ్లూ తగ్గిపోయిన తర్వాత ఎంచక చికెన్ తినే.